ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం జూలై నెల 15వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ శుద్ధ నవమి, హిందువాసరే, సోమవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:39 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య 368. ఈరోజు ఒకరోజు విరామం తర్వాత పునశ్చరణ పాట సంఖ్య 368, 368వ రోజు 368వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. పాండవ వనవాసం సినిమా కోసం ఘంటసాల మాస్టర్ గారు తమ స్వీయ సంగీత నిర్వహణలో మాధవపెద్ది సత్యం గారితో కలిసి పాడినటువంటి ఈ సంవాద ఘట్టం పద్యాలను పాడుకుని ఆనందిద్దాం. భీమసేనుడు ఇంకా దుర్యోధనుల వారికి పాడినటువంటి చక్కని పద్యాలను మనం పాడుకుని ఆనందిద్దాం.
ఏకచక్ర పురాణ ఎగ్గు సిగ్గులు మాని తిరిపెమెత్తిన నాడే తెల్లమాయే. తిరుపెమెత్తుటే కాదు తివిచి జరాసంధు మట్టి చేసిన జగజ్జెట్టి నేను. మాధవు మాయతో మగధేషు గూల్చిన జయమిల్చి జబ్బలు జరచుకొనకు. గంధర్వపతి పాశబంధము విప్పి నీ పరువుగాచిన మాట మరచినావే. మరతునే కులసతి నవమాన పరుప మౌనమూనిన నాటి మీ మగతనంబు. ఆ ధర్మనిరతిన శక్తిగా తలచు నీదు కనుల పొరలు మాపెదను ఈ క్షణమే తుల్వ.
ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాం. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.